Chillapalli handlooms Mangalagiri, Mangalagiri Chillapalli handlooms వాళ్ళు స్పెషల్గా మంచిగా మీ అందరి ఆశీర్వాదం కోసం నూతన షోరూమ్ ప్రారంభం చేస్తున్నాం. 6వ తారీఖు ఉదయం 10 గంటలకు మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారి ఆధ్వర్యంలో గ్రాండ్ ఓపెనింగ్. అన్ని రకాల పట్టు చీరలు, మన mangalagiri పట్టు కాటన్ మిక్స్ యారన్ శారీసు, కంచి శారీసు, ఆరణి శారీసు, బెనారస్ ఫ్యాన్సీ శారీస్, అన్ని వెరైటీసు మన చీరలతో పాటుగా ఇక్కడ హోల్సేల్ షాప్ కాబట్టి కింద అమ్మల కోసరం అందరూ తప్పకుండా రండి, ఆశీర్వదించండి. మా దేవతల కోసం కింద షాపు తయారు చేశాం. కొత్త కొత్త మోడల్స్ స్పెషల్గా ఉండే ఉన్నాయి, రండి. అందరికీ ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నాం. మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు అమ్మలకి ఏదైనా ఇవ్వాలి ఓపెనింగ్ సందర్భంగా అనుకున్నాం. ప్రతి 10,000 రూపాయలు కొనుగోలు చేసిన వారికి 3,000 రూపాయలు ధర కలిగినది చీర మీరు ఏదైనా సరే తీసుకోవచ్చు. 1,500 రూపాయల్లో 2 చీరలు తీసుకునైనా తీసుకోవచ్చు. కానీ తప్పనిసరిగా 10,000 రూపాయలు బిల్లు చేయవలసిందే. బిల్లింగ్ అలా చేస్తారు. మీరు 10,000 తీసుకొని 3,000 రూపాయలు తగ్గించండి అంటే అట్లా చేయరు. 5,000 రూపాయలు తీసుకున్న వాళ్ళకి 1,500 రూపాయలు చీర మీ ఇష్టం ఏదైనా సరే తీసుకోవచ్చు. స్పెషల్గా ఉండే వెరైటీస్, కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి. mangalagiri శారీసుల్లో కూడా స్పెషల్గా ఉండే డిజైన్స్ చేయించాం. ఎప్పటికప్పుడు కొత్తగా మార్పు చేస్తూ ఉంటాం కదా. కింద షాపు కోసం హోల్సేల్గా మనం ఎలాగైతే షాపులకి ఇస్తామో అట్లాగే మంచిగా ఉండాలి, గ్రాండ్గా అనిపించాలి, ఎప్పటికప్పుడు కొత్తగా ఇవ్వాలి, న్యూ మోడల్స్ ఉండాలి, కలర్స్ ట్రెండీగా అనిపించాలి. అందుకోసమని చెప్పి చేస్తున్నాం. మార్చి 6వ తారీఖు షాపుకు రాని వారు ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకు కూడాను ఆ ఫెసిలిటీ ఉంటుంది. మీరు 10,000 రూపాయలకి ఏదన్నా పర్చేజ్ చేస్తే, పెన్ కలంకారీ చీర ఒకటి తీసుకున్నారనుకోండి 11,000 రూపాయలు, మీకు 3,000 రూపాయల చీర ఏదన్నా గిఫ్ట్గా పంపించడం జరుగుతుంది. ప్రతి చీరకి ప్రైస్ ట్యాగ్ ఉంటుంది, డిస్కౌంట్స్ ఉండదు. ఎందుకంటే చాలా స్వల్ప లాభానికి మనం కొత్తగా పెడుతున్నాం, మంచిగా అందరికీ స్ప్రెడ్ చేయాలి. మన హ్యాండ్లూమ్స్ mangalagiri చీరలు అంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినవి. ఇప్పుడు మేము యుఎస్ పంపిస్తున్నాం, ఆస్ట్రేలియా పంపిస్తున్నాం, వేరు వేరు దేశాలకు పంపిస్తున్నాం. కెనడా నుంచి వచ్చారు ఉమాగారు, వాళ్ళ బాబు మ్యారేజ్ చేశారు, వైజాగ్లో ఉంటారు, వాళ్ళు కెనడాలో ఉంటారు. పెళ్లి చేయడానికి కోసం వచ్చారు. నరసరావుపేట పాపను దించడానికి వచ్చి మా షాపుకి వచ్చారు, వీడియో చూస్తున్నామని. అందుకోసమే చెప్తున్నాను, ఎక్కడెక్కడికి వాళ్ళు చీరలు తెప్పించుకున్నారు. అప్పుడు అక్కడ ఎంగేజ్మెంట్ అక్కడే చేశారు.
Hi friends, welcome to Vihara Tarangini. mangalagiriలోని chillapalli handlooms వాళ్ళు ఒక పెద్ద షోరూమ్ ఓపెన్ చేస్తున్నారండి. గ్రాండ్ ఓపెనింగ్ జరుగుతుంది.
మార్చి 6 10 AMకి షోరూమ్ అయితే ఓపెన్ అవుతుందండి. ఆ రోజు మనకి ఒక మంచి ఆఫర్ కూడా పెట్టారు. 10,000 రూపీస్ పర్చేజ్ చేస్తే 3,000 రూపీస్ శారీ అనేది ఫ్రీగా వస్తుంది. అలాగే 5,000 రూపీస్ పర్చేజ్ చేస్తే 1,500 శారీ అనేది గిఫ్ట్గా పొందొచ్చండి. చాలా మంచి ఆఫర్ పెట్టారండి. మీరు షాప్ ఓపెనింగ్కి వచ్చేసి మీకు నచ్చిన శారీ అనేది పర్చేజ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన vihara tarangini ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది.
Chillapalli handlooms Mangalagiri 6వ తారీఖు ప్రారంభం చేసే చీరలు కూడా ఇప్పుడే చూపించేస్తున్నాం. ఈ చీరలు కావాలంటే మీరు ఆన్లైన్లో తెప్పించుకోండి, రేపు షాప్కి వచ్చి తీసుకోండి. రండి, తప్పకుండా రండి, మా షోరూమ్ చూద్దురు కానీ చాలా మంచిగా ఉంటుంది. మీరు ఎక్కడ చూడరు, అంత మంచిగా చేశారు, చాలా బాగుంటుంది. స్పెషల్గా ఉండే వెరైటీస్ వస్తాయి. 1800 రూపాయల్లో శారీ విత్ బ్లౌజు, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, కలర్స్ కాంబినేషన్స్ బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్. ఇంత కొత్త కొత్తగా రంగులు వేయించామంటే మనం సొంతంగా తయారు చేసుకుంటున్నాం. పట్టు cotton mix yarn CDR spinning mill నుంచి తయారు చేసిన 120 కౌంట్ నూలు దారంతో యూజ్ చేస్తాం. తక్కువ ధర చీరలు 3000 రూపాయలు, 3500 రూపాయల ధర ఉన్న చీరల వరకు 100 కౌంట్ దారం యూజ్ చేస్తాం. పట్టు అంతా ఒకటే, పట్టుపురుగు దారంతో చేసింది. 3500 పైన 4000 రూపాయల చీరల నుంచి మన దగ్గర 5500, 6000 వరకు ఉన్నాయి పట్టు కాటన్ మిక్స్ యారన్ శారీస్. ఆ చీరలు 120 కౌంట్ దారం యూజ్ చేస్తాం. ఇది 2150 టెంపుల్ వస్తుంది ఇట్లాగా, ప్యూర్ పట్టు, ఒరిజినల్ పట్టు కాటన్ మిక్స్ యారన్లో స్పెషల్ శారీస్. ఎంత గ్రాండ్గా ఉంటాయంటే అంత గ్రాండ్గా ఉంటాయి. చాలా స్పెషల్ వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా డిఫరెంట్గా ఇవ్వాలి, దేవతలాగా అనిపించాలి. మన చీర కట్టుకుంటే అంత గ్రాండ్గా ఉండాలి. అలాంటి చీరలు ఉంటాయి మన దగ్గర. చాలా స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి. ఇప్పుడు సిల్వర్ జరీ మంచి ట్రెండింగ్, ప్రతి ఒక్కళ్ళు కావాలంటున్నారు. ఇంత క్లాసీగా ఉందో చూడండి. చిన్న పిల్లలు కట్టుకోండి. ఒకసారి మీరు సరదాగా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు చీర కట్టి చూడండి, హ్యాండ్లూమ్ శారీ. ఒకవేళ మా దగ్గర చీర తీసుకోలేదు, మీకు కొత్తగా అనిపిస్తుంది. ఏది చెప్పారు కదా ఎలాగ చేయాలి, ఎట్లాగా మనం mangalagiri లో చీర లేదు, లేకపోతే ఏదన్నా హ్యాండ్లూమ్ చీర లేదంటే ఏం పర్వాలేదు. ఇంట్లో నాన్నమ్మగారి చీర, అమ్మమ్మగారి చీర ఉంటుంది. మంచి చీర సెలెక్ట్ చేసుకొని అది కట్టుకు చూడండి. హ్యాండ్లూమ్ చీర గొప్పతనం మీకు తెలుస్తుంది. అవి 1850, 2050 అలా ధరలో ఉన్నాయి. ఇది 2350 రూపాయలు. చెక్స్ వస్తుంది, సెంటర్లో చెక్స్ వస్తుంది, అక్కడ ప్లెయిన్ వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. ఈ చీరలు మీరు ఆన్లైన్లోకైనా తెప్పించుకోవచ్చు. షాప్కి వచ్చి తీసుకుంటే మమ్మల్ని ఆశీర్వదించినట్లు అవుతుంది. దేవతలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించండి. స్పెషల్గా ఉండే వెరైటీస్ ఉన్నాయి, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, లేటెస్ట్గా వేయించిన రంగులు. అసలు ఇలాంటి రంగు మీరు చూసారా ఇంతకుముందు? మీకు ఈ చీరలో చీర ఇలాంటి చీర ఉందా?
ఇలా ఉంటాయి చీరలు. ఇలా చేసాం, ప్రతిదీ ఇలాగే ఉంటుంది, అంత గ్రాండ్గా ఉంటాయి. స్పెషల్గా ఉండే వెరైటీస్ మన పట్టు కాటన్ మిక్స్ యార్న్ శారీస్తో పాటుగా హ్యాండ్లూమ్స్లో రకరకాల మోడల్స్లో ఉండే అన్నీ తెప్పించాం. స్పెషల్గా ఉండే వెరైటీస్ వస్తాయి, కొత్త కొత్త మోడల్స్, కలర్సు లేటెస్ట్గా ఎప్పటికప్పుడు స్పెషల్గా ఇవ్వాలి. అమ్మకి చీర కట్టుకుంటే గ్రాండ్గా అనిపించాలి. ఎన్ని రంగులు వచ్చినా చూడండి, అవన్నీ కూడా 2350 రూపీస్ ప్రైస్లో స్పెషల్గా ఉండే వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇది బోర్డర్లో చెక్స్ ఈ స్టైల్ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. 2950 రూపాయల ధరలో స్పెషల్ వెరైటీస్, కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా వచ్చేటట్లుగా ఇలా చేయించాం. చాలా డిఫరెంట్ వెరైటీస్, డీసెంట్గా సూపర్గా ఉంటుంది. చంద్రకాంత కలర్కి సంపెంగ రంగు పళ్ళు బ్లౌజు, పళ్ళులో టిష్యూ వస్తుంది, చాలా హుందాగా ఉంటుంది. ఫంక్షన్స్ అప్పుడు కట్టుకు చూడండి మీరు ఒకసారి. షాప్ ఆయన చెప్పాడు అని చెప్పి అలా అనుకోవద్దు, తక్కువ రేటు కదా చీర అని 50,000 రూపాయల చీర కట్టుకెళ్ళే ఫంక్షన్ కూడా ఇలాంటి చీర కట్టుకోమంటున్నారు ఏంటి అని అనుకోవద్దు. మీరు కట్టుకు చూడండి. చిన్న పార్టీకి వెళ్ళేటప్పుడు ఈ చీర హ్యాండ్లూమ్ శారీ కట్టుకోండి, ఎంత అద్భుతంగా ఉంటుందో. mangalagiri లో అంత ఫేమస్ అయినాయి ఇప్పుడు. చాలా స్పెషల్గా ఉండే కలర్స్ చేయించారు, కొత్త కొత్త వెరైటీస్ వచ్చినాయి, లేటెస్ట్గా ఉండే డిజైనర్ శారీసు, కాంట్రాస్ట్ బోర్డర్స్ వచ్చి మెరూన్ కలర్కి దీనికి లక్స్ గ్రీన్ కలర్ది పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. లక్స్ గ్రీన్ కలర్ ఇలాగొస్తుంది, స్పెషల్గా ఉంటుంది. ఛాయగా ఉన్న వాళ్ళు ఈ చీర కట్టుకోండి, అద్భుతంగా అనిపిస్తారు. చాలా గ్రాండ్గా ఉంటాయి శారీస్ అన్నీ కూడా. ఇవి పట్టు కాటన్ మిక్స్ యార్న్ శారీస్లో స్పెషల్గా ఉండే వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ ఇవ్వాలి, గ్రాండ్గా ఉండే శారీస్ ఇవ్వాలి అని చెప్పి. ఈ చీర ధర 3850 రూపాయలు. ఫుల్ చెక్స్, స్మాల్ చెక్స్, గడి చీరలు, చిన్న బార్డర్స్, సిల్వర్ జరీ, స్పెషల్గా ఉంటాయి శారీస్. చాలా గ్రాండ్గా కొత్త కొత్త మోడల్స్లో కలర్స్ చూడండి, ఎంత కాంబినేషను ఎంత మంచిగా వచ్చినాయో. బ్యూటిఫుల్గా ఉండే శారీస్ వచ్చినాయి, గ్రాండ్గా ఉండే కలర్స్ చేయించారండి మా చైర్మన్ గారు. కొత్తగా ఉండే రంగులు కావాలి అని చెప్పి పట్టు అలా తెప్పించాం. మామూలుగా ఉండే రంగులు ఎప్పుడూ చూసే రంగులు లాంటి రంగులు కావు. మీరు చూడండి, రంగులు కావాలంటే మన షాపులో చూపించాం వీడియోస్, ఇంతకు ముందు కూడా వీడియోస్ చూశారు. ఆ వీడియోస్లో చూసిన రంగులు చూడండి, ఇప్పుడు చూడండి. ఈ రెండు రంగులు కొత్త రంగులు పట్టులో. ఈ చీర కూడా ఇంతకుముందు ఇలాంటి రంగు రాలేదు. ఈ కలరు, ఈ కలరు, ఈ కలరు అవి రాలా, స్పెషల్గా ఉంటాయి. ఇదిగోండి, ఇది ఉంది పికాక్ గ్రీన్ కలర్. ఈ కలర్ ఎప్పుడు వస్తుంది, నెమలికంఠం కలరు. ఇలా కొన్ని ఉంటాయి, కానీ స్పెషల్గా చేయించిన రంగులు చాలా వచ్చినాయి ఇప్పుడు. కొత్త కొత్త మోడల్స్, కలర్స్, ఇంత వెరైటీస్ అంటే అంత వెరైటీస్. చాలా స్పెషల్గా ఉండే డిజైనర్ శారీస్ లాగా యువరాణి, దీన్ని మట్టుకు మార్చం. ఇది యువరాణే. ఈ చీర కట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే యువరాణిలానే ఉంటారు, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. దీంట్లో సిల్వర్ జరీ వచ్చింది, గోల్డ్ జరీలో కూడా పెట్టాము. చాలా బాగుంటుంది, మంచి వెరైటీసు.
ఈ చీరలన్నీ పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ కలర్లో వస్తాయి, లేటెస్ట్గా ఉంటాయి. షాపుకు వచ్చి తీసుకోండి, ప్రేమగా రండి, ఆశీర్వదించండి, మంచిగా చీరలు సెలెక్ట్ చేసుకోండి. కానీ వీడియో కాల్స్ చేస్తామని అడగవద్దు. ఇక్కడ వీడియో కాల్స్కి ఆస్కారం లేదు. డిస్కౌంట్స్ అడగొద్దు ఇంకా, ఎందుకంటే 10,000 రూపాయలు కొంటే 3,000 రూపాయల చీర గిఫ్ట్గా ఇస్తున్నారంటే మీకు మంచిగా ఇస్తున్నట్టు, అమ్మకి మంచిగా అనిపించాలి, గ్రాండ్గా ఉండాలనే ఉద్దేశంతోనే ఆ ప్రతి 10,000 రూపాయలు కొనుగోలు చేసిన వారికి 3,000 రూపాయలు చీర గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. నచ్చిన చీరలు తీసుకోండి, చాలా స్పెషల్గా ఉండే వెరైటీస్ వస్తాయి, కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి స్పెషల్గా సెలబ్రిటీస్కు. ఈ కలర్ కూడా కొత్త రంగు, ఇది కొత్తగా వేయించిన రంగే ఇలా వస్తుంది. చెక్స్ గడొస్తుంది. 3,350 రూపాయల ధరలో చాలా స్పెషల్గా ఉంటుంది. 3,350 రూపీస్. కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత మంచిగా, ఎంత బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయో. దీంట్లో కాంట్రాస్ట్ బార్డర్ లాగా వచ్చి చాలా స్పెషల్గా వచ్చినాయి కలర్స్, చాలా గ్రాండ్గా ఉంటాయి. ఈ రంగులన్నీ బ్యూటిఫుల్గా షేడ్స్ వచ్చినాయి. కొత్త కొత్త మోడల్స్ ఇవ్వాలి, కలర్స్ కాంబినేషన్స్ కొత్తగా ఉండాలని చెప్పి అట్లా చేయించాం. ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయంటే అంత బ్యూటిఫుల్గా ఉంటాయి కలర్స్. ప్యూర్ అండి, ఒరిజినల్ పట్టు. పట్టుకి నూలు దారము మిక్స్ చేస్తారు, పట్టు కాటన్ మిక్స్ యార్న్, లైట్ వెయిట్ శారీస్ ఉంటాయి, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. ఫస్ట్ టైం డ్రై వాష్ చేసుకోండి, తర్వాత చక్కగా షాంపూలో ముంచి తీసి ఆరవేయండి, కానీ ట్విస్ట్ చేయకూడదు. మా చీరలు ప్యూర్ హ్యాండ్లూమే, mangalagiri చీరలు. రూబీ క్లాత్ లైనింగ్ వేసుకొని బ్లౌజ్ కుట్టించుకోండి, మంచిగా ఉంటాయి. mangalagiri చీర అంటే కుట్లు పిగిలిపోతాయి అనుకుంటారు జాకెట్లకి, కుట్లు పిగిలవు. మా చీరలు 2x2 ruby cloth lining వేసుకొని మీరు బ్లౌజులు కుట్టించుకోండి, చాలా మంచిగా ఉంటాయి. 2,850 రూపాయలు. కంచి బోర్డర్ కాంట్రాస్ట్లో చాలా స్పెషల్గా ఉండే వెరైటీస్ వచ్చినాయి. బార్డర్స్ మంచి కలర్స్ కాంబినేషన్స్ చేశారు, స్పెషల్గా ఉండే వెరైటీస్ వస్తాయి. కొత్త కొత్త డిజైన్స్ ఎప్పటికప్పుడు ఇవ్వాలి. ఈ చీరలే ఇప్పుడు ఈ చీరలే కింద ఉంటాయి, మీరు ఆన్లైన్లో తీసుకుంటానికోసమనే ఇప్పుడు నేను చూపిస్తున్నాను. అమ్మలు ఎంతగా ఆశీర్వదిస్తున్నారంటే అది మేము ఊహించలేం. అదే చూడండి, మీరిచ్చిన ఆశీర్వాదం కోసమే, మీరిచ్చిన ఆ బలంతోనే, మీరిచ్చిన ఆ ఆశీర్వాదమే మేము కింద షోరూమ్ ఓపెన్ చేస్తానికి కారణం. హోల్సేల్ షాపుల వాళ్ళు వస్తున్నారు, మీరు ఒక్క చీర రెండు చీరలు కొని యూట్యూబ్ చూసి వీడియోస్ చూసి వేరువేరుగా చూసి వస్తున్నారు కదా. ఆ వచ్చినప్పుడు హోల్సేల్ వాళ్ళు వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది. వాళ్ళు అడుగుతున్నారు, మీరు ఒక చీర కూడా ఇస్తారా, అమ్ముతారా అట్లాగా అని అంటున్నారు. ఆ మాట అనిపించుకోకూడదనే కింద అమ్మల కోసం కింద షోరూమ్, పైన హోల్సేల్ ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి, ఎప్పటికప్పుడు కలర్ కాంబినేషన్స్ స్పెషల్గా చేసే చీరలు వస్తాయి. ఈ చీర ధర 3,350 రూపాయలు. పైతానీ బోర్డరు చాలా గ్రాండ్గా రిచ్గా అనిపిస్తుంది. స్పెషల్గా ఉండే శారీస్, కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి, మంచిగా ఉంటాయి. కొత్త కొత్త డిజైన్స్ చేయించారు, లేటెస్ట్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. స్పెషల్ డిజైనర్ శారీస్ లాగుంటాయి, గ్రాండ్గా ఉండే డిజైన్స్ వచ్చినాయి. అక్కడ డబల్ పికాక్ బార్డర్ వచ్చింది. ఇది కొత్తది black colour sari, beautiful shades వచ్చినాయో భలే ఉన్నాయి. అసలు చీరలు ఇలా చూస్తేనే పెట్టుబడి పెడతానికి ఎవరికైనా సరే కనుక మీరు కనుక ఆలోచన చేస్తే చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. 3350 రూపాయలు ధర. చాలా బ్యూటిఫుల్ వెరైటీస్, కలర్ కాంబినేషన్స్ మంచిగా వస్తాయి. అయిపోతుంది చీర, తప్పించుకోండి. 4250 రూపీస్, 4250 రూపాయలు. ప్యూర్ పట్టు కాటన్ మిక్స్ యార్న్, వేరే చోట ఎక్కడా దొరకదు. మన సొంతం, మన స్పెషల్, మన సృష్టి ఈ చీర. అయిపోతుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. కలర్స్ కూడా చాలా మంచి షేడ్స్, డార్క్ కలర్స్ వేయించారు. 4250 రూపాయలు. ఇదిగోండి, ఇలా ప్లెయినే కదా చీరలో ఏముంది అనుకుంటారేమో, ఈ చీరలో వర్క్ అలా ఉంది. ఇది చాలా గ్రాండ్గా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. పళ్ళు బ్లౌజుకి అయితే ఇలాగే వస్తుంది, కానీ సేమ్ వస్తుంది. బ్లౌజ్కి ఇట్లాగా వర్క్ చేసిందే వస్తుంది. ఇంకా మీరు బ్లౌజ్ బార్డర్కి వర్క్ కూడా చేయించుకోని అవసరం లేదు, అట్లాగే వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. స్పెషల్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్స్ ఇవ్వాలి, అందుకోసమే ఇలా సృష్టి చేశాం. ఇది బార్డర్ మనం తయారు చేసింది, చాలా గ్రాండ్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ చూడండి, ఇంత మంచి డార్క్ షేడ్స్ చేయించారు, సూపర్ ఉంటాయి కలర్స్, చాలా గ్రాండ్గా ఉంటాయి. ఈ కలర్స్ అన్నీ బ్యూటిఫుల్ వెరైటీస్ 4250 రూపాయల్లో. ఇది బుటాస్, లక్ష బుటా, కంచి బోర్డర్, mangalagiri పట్టు కాటన్ మిక్స్ యార్న్లో లైట్ వెయిట్ శారీ, ఫంక్షన్ వేర్కి రిచ్ పళ్ళు, పమిటి చెంగిలా రిచ్గా వస్తుంది. 4850, 4850 రూపాయలు. చాలా గ్రాండ్గా ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ సూపర్ ఉంటాయి. మంచి మంచి మోడల్స్ వచ్చినాయి, కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి, బ్యూటిఫుల్గా ఉండే కలర్స్. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్లు, మీరు గమనించారో లేదో అన్ని కాంట్రాస్ట్లు చేయించాం. బోర్డర్లు కాంట్రాస్ట్లు కావాలని అడుగుతున్నారు చాలా మంది. ఇప్పుడు ఇంతవరకు మనము అన్నీ చేసినవి కొన్ని సెల్ఫ్ బార్డర్స్ వచ్చినవి ఉన్నాయి, ఆ చీరలు కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ స్పెషల్ శారీస్ కొత్తగా చేయించాం, లేటెస్ట్ వెరైటీస్ ఉంటాయి, స్పెషల్గా ఉండే డిజైన్స్, బ్రైడల్ కలెక్షన్స్, పెళ్లి పట్టు చీర లాగా వస్తుంది. మన mangalagiri చీరలో కూడా అలా చేయించాం. నక్షత్ర బుట్ట చాలా గ్రాండ్గా ఉంటుంది, లేటెస్ట్గా ఇది నక్షత్ర బుట్ట.
4850. ఇది మనం పట్టుబై పట్టులో పెట్టాం 9000 రూపాయల్లో, మీరు గమనించే ఉంటారు. ఇది మన సొంతం. అది ఇప్పుడు పట్టు కాటన్ మిక్స్లో పెట్టాము. నక్షత్ర బుటా శారీ చాలా గ్రాండ్గా అనిపిస్తుంది, రిచ్గా ఉంటారు. లేటెస్ట్ వెరైటీస్, కొత్త కొత్త models, colours combinations, beautiful colours వేయించారండి. మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు సొంతంగా రంగులు పట్టు అంతా తీసుకొని కొత్త షాపు కోసం అని చెప్పి కలర్స్ అలా చేయించాం. స్పెషల్గా ఉండే వెరైటీస్, గ్రాండ్ కలెక్షన్స్. ఓపెనింగ్ రోజు తప్పకుండా రండి, 6వ తారీఖు అందరూ వచ్చి ఆశీర్వదించండి. స్పెషల్గా ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా వస్తాయి. chillapalli handlooms, mangalagiri. mangalagiri అంటే ఊర్లోకి వెళ్తున్నారు, ఊర్లో షాప్ కాదు మంది, మన షాపు హైవే మీదే ఉంటుంది. ఎంత బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయో చూడండి, చాలా గ్రాండ్గా ఉండే models, latest varieties, celebrity saris. మీరు ఫంక్షన్లో మీ చీర లాంటి చీర ఇంకొకళ్ళకి ఉండదమ్మా, మీకే ఉంటుందమ్మా. మంచిగా ఉంటాయి, రండి వచ్చి మంచిగా చీరలు తీసుకోండి. స్పెషల్గా ఉండే వెరైటీస్ మేము ఇచ్చే ఆ చిరుకానుకను అందుకోండి. స్పెషల్గా ఉండే శారీస్ అంటే ఇదిగో ఇలాగా ఎంత గ్రాండ్గా అనిపిస్తుంది, ఎంత రిచ్గా ఉంటారు, లైట్ వెయిట్గా ఉంటుంది, స్పెషల్గా ఉంటుంది, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. హ్యాండ్లూమ్ శారీ కాబట్టి మీరు కట్టుకుంటే చాలా హుందాగా కనపడతారు, రాయల్నెస్ వస్తుంది మీలో, మహారాణిలాగా వెలుగుతారు. దేవతే ఆ కళ్యాణ మండపంలో మీరే దేవతలాగా తిరుగుతారు, మంచిగా ఉంటుంది. అలా గ్రాండ్గా ఉండే శారీస్ ఉన్నాయి, లేటెస్ట్ వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్, స్పెషల్గా ఉండే శారీస్. దాంట్లోనే కొత్తగా ఇప్పుడు ప్రింట్స్ అడుగుతున్నారు కదా, ఆ ప్రింట్స్ కోసం చేసాం చీరలు. 2150 రూపీసు, 2350 రూపీసులు ఇలాగా శారీస్ వచ్చినాయి. దీంట్లో తక్కువ ధరలో కూడా వచ్చినాయి. ఇది 2150, 2350 ఆ ధరలు ఉన్నాయి. వెరైటీస్ చాలా బాగున్నాయి, కలర్స్ కాంబినేషన్స్ చాలా స్పెషల్గా ఉన్నాయి. ఇలా వస్తాయి చీరలు, చాలా గ్రాండ్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ మంచి మంచి కలర్స్, డిజైనర్స్ చాలా బాగా వేస్తారు. పట్టు కాటన్ మిక్స్ యార్న్లో చాలా గ్రాండ్గా ఇట్లా వస్తుంది పళ్ళు. దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది. దీనికి ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ప్రింట్ ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇవి 2150, 2350, 2650, 3500 రూపాయల్లో కూడా ఉన్నాయి. రకరకాల మోడల్స్ వచ్చినాయి, చాలా డిజైనర్ శారీస్ వచ్చినాయి. 2150 రూపాయల దగ్గర నుంచి ఇదిగోండి ఇది 2650 రూపాయలు, 2650 రూపీస్లో ఇంత బ్యూటిఫుల్ శారీస్ చూడండి.
Gold shades, off white sarees చాలామంది అడుగుతున్నారు, అందుకోసం అని చెప్పి ఆఫ్ వైట్స్ చేయించాం. ఇది 3500 రూపీస్. పైతానీ బార్డర్ శారీ, దానికి ప్రింట్స్ చాలా గ్రాండ్గా ఉంటుంది. రిచ్ పళ్ళు వస్తుంది, ఇలాగా టిష్యూ, దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది సేమ్ అదే కలర్ది. చాలా పళ్ళు కలర్ ఏది ఉందో ఆ కలర్ది బార్డర్ కలర్ లాంటిది ప్రింట్ చేశారు. స్పెషల్గా ఉండేది డిజిటల్ ప్రింట్స్. ఇవన్నీ బొంబాయి పంపించి చేయించాం. mangalagiri చీరని బొంబాయి పంపించాం. 2 మినిట్స్లోనే చీర ప్రింట్ అయ్యి వస్తుంది అక్కడ మిషన్లో పెడితే. మన mangalagiri చీర 3500 రూపీస్లో స్పెషల్గా ఉండే శారీసు, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్, బ్యూటిఫుల్గా ఉండే డిజైన్స్ ఉండాలి. ఎప్పటికప్పుడు స్పెషల్గా ఉండాలి. అమ్మ చీర చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో చీర కొంటమంటేనే గర్వకారణంగా ఫీల్ అవ్వాలి, వేరే చోట ఉండదు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి చీర, ఎంత స్పెషల్గా ఉంటుంది. అందుకనే చెప్తాం చాలా గ్రాండ్గా ఉంటుంది అని. మీరు ఈ చీర ధరిస్తే అంత అద్భుతంగా అనిపిస్తారు, వేరే చోట ఉండదు. అంత గ్రాండ్గా ఉండే శారీస్ వస్తాయి. స్పెషల్గా ఉండే డిజైనర్ శారీస్ లాగా ఉంటాయి. వేరే వాళ్ళు డిజైనర్ శారీస్ వేరే ఎక్కడో చూడరు, ఇలాంటి చీరల్లోనే ఉంటాయి. స్పెషల్గా ఉండే మోడల్స్, కొత్త కొత్త డిజైనర్ శారీస్, లేటెస్ట్ వెరైటీస్ ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా ఇవ్వాలి, లేటెస్ట్గా ఉండాలని చెప్పే చేస్తున్నాం. ఇప్పుడు కింద షోరూము 6వ తారీఖు ప్రారంభం చేస్తున్నాం. అందరూ తప్పకుండా రండి, ఆశీర్వదించండి. మళ్ళీ చెప్తున్నాను, వీడియో కాల్స్ చేస్తామని, ఫొటోస్ తీస్తామని అడగొద్దు. ఎంత ఇబ్బంది అయితే అన్నిసార్లు చెప్తారో అర్థం చేసుకోండి. డిస్కౌంట్స్ అడగొద్దు, అసలు ఫిక్స్డ్ ప్రైస్లు ఉంటాయి, ఎప్పుడు కూడా డిస్కౌంట్స్ ఉండదు అక్కడ. స్వల్ప లాభానికి వ్యాపారం చేస్తున్నాం, అందరికీ తెలియాలని చెప్పి చాలా తక్కువ ప్రైస్ ట్యాగ్స్ వేస్తున్నాం. డిస్కౌంట్స్ అడగొద్దు. హోల్సేల్ షాప్ లాగానే పైన ఎలాగైతే ఉంటుందో అవే చీరలు కింద కూడా ఉంటాయి. ఇంకా ఎక్కువగా పెంచాం అందరికీ తెలియాలని. కంచి చీరలు, ధర్మవరము, ఫ్యాన్సీ, బెనారస్ శారీసు, లేటెస్ట్గా ఉండేది ఉత్తరప్రదేశ్, భాగల్పూర్ సిల్కు, రకరకాల మోడల్స్ అన్నీ ఉన్నాయి. స్పెషల్గా ఉండేది ఉంటాయి. హైవే మీద మన షాపు, తెనాలి mangalagiri ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద మన షాపు. ఊర్లో ఒక షాపు కాదు, హైవే మీద ఉంటుంది షాపు. చాలా గ్రాండ్గా ఉంటుంది, స్పెషల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్, ఎప్పటికప్పుడు లేటెస్ట్ వెరైటీస్ వస్తాయి. Chillapalli handlooms, Mangalagiri.